గంగ్వార్ టు అల్లాదుర్గం రోడ్ ఇది. ఈ రోడ్కి మనకు సబ్ రోడ్ ఉంటుంది. సబ్ రోడ్కి మనకు ల్యాండ్ ట్వంటీ గుంట ఈ రకంగా ల్యాండ్ కనిపిస్తుంది. గోల్డెన్ రియల్ ఎస్టేట్కి స్వాగతం. నేను మీ ఎండి కలీం పటేల్ని. ఈ రోజు ఒక హాఫ్ ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ట్వంటీ ఫైవ్ లాక్స్ చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. థర్టీ త్రీ ఫీట్ వాళ్ళ ల్యాండ్ వరకు మనకి దారి ఉంటుంది. Black top road second bit అవుతుంది. నియర్ బై విలేజ్ ఆనుకొని ఉంటుంది. Farm house purpose, guest house purpose, investment కోసం best land. Pure red soil area ఉంది. Full water source area. Bore వేసుకుంటే కూడా బోర్ కూడా పడుతుంది. National Investment Industrial Manufacturing Zone main గేట్కి just ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నిమ్స్కి, నిమ్స్ ఇండస్ట్రియల్ జోన్కి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్యూర్ సాయిల్ చూస్తుంటే మొత్తం రెడ్ సాయిల్ ఉంటుంది. Clear title square feet direct farmer దగ్గర ఉంది. మనకి ఇంకోటి మనకు గంగ్వా టు అల్లాదుర్గం రోడ్కి జస్ట్ ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్, నిమ్స్ గేట్కి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. జహీరాబాద్కి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి ఎయిటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే all crop suitable, farm house purpose, guest house purpose, investment కోసం ఎవరైనా పెట్టాల్సి కూడా పెట్టొచ్చు. లివింగ్ పర్పస్ ఎవరైనా ఉండాల్సుకుంటే కూడా ఉండొచ్చు. ఇక్కడ కనిపిస్తుంది ఏదైతే మనకు కనిపిస్తుందో అది పక్కన వాటర్ ట్యాంక్ ఉంది. మనకు నియర్ బై విలేజ్ ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే కూడా కట్టుకోవచ్చు. ఫ్యూచర్లో వాటర్ ట్యాంక్ కూడా కనెక్షన్ కూడా ఇస్తారు. ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కూడా ఇస్తారు. వే కూడా వేసిస్తారు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే ఇటు సైడ్ చూస్తుంటే మనకు పక్కన twelve thousand six thirty five acres ఏదైతే ఇండస్ట్రియల్ జోన్ ఉందో, NIMZ National Investment Industrial Manufacturing Zone, అది ఏదైతే విండ్ పవర్ తిరుగుతున్నాయో కనిపిస్తున్నాయో National Investment Manufacturing Zone NIMZ area అది. ఇక్కడ నుంచి ఒక జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సాయిల్ చూస్తుంటే మొత్తం pure black soil, light mix red soil ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు బోర్ వేసుకుంటే బోర్ కూడా పడుతుంది. ఇంకోటి అర్జెంట్ సేల్ ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. కొత్త పాస్బుక్ కూడా ఉన్నాయి. A to Z fifty four నుంచి ఖసరా పాణి ఆర్వార్ ఇక్కడ అంతా క్లియర్ గా ఉంది. ల్యాండ్ వరకు ఎనీ టైం సంవత్సరకాలం మొత్తం కార్ వస్తుంది. ఇంకోటి చుట్టుపక్కల మొత్తం ఫామ్ హౌస్ లో ఉన్నాయి. ఇది కూడా ఫామ్ హౌస్ సూటబుల్ కాబట్టి ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ కోసం పెట్టాల్సి కూడా పెట్టొచ్చు. ఛాన్స్ ప్రాపర్టీ ఉంది. అర్జెంట్ సేల్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే కాల్ చేయండి. Thank you.